హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కొంచెం లేట్ అయింది ఈ సంక్రాంతి రోజు వీడియో పెట్టడానికి, టైం కుదరక పెట్టలేదండి. ప్లీజ్ ఏమనుకోకండి. ఈ వీడియో ఎప్పటి వీడియోలు అప్పుడే పెడదాం అనుకుంటాను, నాకు టైం కుదరక వీడియో పెట్టలేకపోతున్నాను. ఇంకా పండగలు అప్పుడే కాదు, మిగిలిన రోజుల్లో కూడా మిషన్ వర్క్ ఎక్కువ ఉండటంతో నేను వీడియోలు అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా వీడియో దగ్గర కూర్చుంటాను, ఎప్పుడు ఏదో ఒక పనులు వచ్చి ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయి వీడియోలు అప్లోడ్ చేయటం. ఈ వీడియో అయితే సంక్రాంతి పండుగ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఉదయాన్నే అయితే దేవుడు ఊరేగింపుగా వస్తారు కదా, పండగ కదా, అందుకని చెప్పేసి ఇక్కడ రాముల వారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి అందరూ ఊరేగింపుగా వచ్చారనమాట. ఇంకా మేము ఇక్కడ కొబ్బరికాయ హారతి అవి ఇస్తున్నాము. ఇంకా ఇచ్చి హారతి కూడా డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకెళ్తాము. ఎప్పుడు దేవుడికి హారతి ఇచ్చిన వెంటనే ఇంట్లోకి తీసుకెళ్తే ఆ హారతి మంచిదన్నమాట. ఇంకా అక్కడ నుంచున్న మా వారికి వాళ్ళకి హారతి ఇచ్చేసి ఇంకా ఇంట్లో తీసుకెళ్తున్నాను అనమాట. దేవుడికి ఇచ్చిన హారతి ఇంట్లో రాముల వారికి ఇచ్చాం కదా, హారతి ఇంట్లోకి తీసుకెళ్తే మంచిదని చెప్పేసి ఎప్పుడు ఇలానే తీసుకువెళ్తూ ఉంటాను. ఇంకా ఈ సంక్రాంతి పండుగ అప్పుడే మా సాయికి కూడా ఇంకా చెంప వాపుళ్ళు అనేవి వచ్చినాయి. ఇంకా వాటితో సరిపోయింది అనమాట. నాకు పని అస్సలు కుదరక పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడ మా పిల్లలు చూడండి బయట కనకాంబరాలన్నీ కోస్తున్నారనమాట. చక్కగా రెడీ అయిపోయారు. ఇంకా పూలు అమ్మ వాళ్ళు చూడండి ఎన్ని పూలు అయితే వేశారో. పిల్లలకి పూలు కొనే పనే ఉండదు. ఇంకా చాలా ఒక్క చెట్టు వేస్తే చాలు అవే విత్తనాలు పడి ఇన్ని మొక్కలు వచ్చేసినాయి. అన్ని కనకాంబరాలు, మందార పూలు, దేవుడికి పూజ చేసుకోవడానికి బోల్డ్ అని పూలు అనమాట. వీళ్ళకి ఎక్కువ ప్లేస్ ఉంటుంది ఇక్కడ. ఇంకా కనకాంబరం పూలన్నీ అమ్మ వేసింది. ఇంకా పిల్లలందరూ కోసుకుంటున్నారు ఇద్దరు. ఇంకా పిల్లలకి తెలిసిందే కదా, పూల పిచ్చి కదా. ఇంకా వాళ్ళు కోసి మాల కట్టమని చెప్తున్నారు నాకు. సరే మిమ్మల్ని వీడియో తీస్తానని చెప్తుంటే వాళ్ళు వీడియో వద్దని గొడవ చేస్తున్నారు. ఇంకా పిల్లల్ని, ఆడపిల్లలు ఉంటే చాలండి, వాళ్ళదే సందడి అంత పండగలప్పుడు. ఇంకా ఇక్కడ పిండి వంటల కార్యక్రమం చేయాలి కదా. ఒక పక్క పిల్లలేమో గాలిపటాలు ఎగరేస్తున్నారు, మనదేమో డాబా కాదు కదా, కింద నుంచి ఎగరేస్తున్నారు. అవేమో చెట్లకు తగులుకొని కింద పడిపోతున్నాయి. పిల్లల పరిస్థితి అట్టుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ పిండి వంటలు చేయాలి కదా, పండగలు అంటే ఒకటి. ఇక్కడైతే మా అందరికి ఫేవరెట్ అరటికాయలు అనమాట. ఇంకా అరటికాయలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజే అమ్మ చక్రాలు అనేది వండింది. ఇంకా అరిసెలు అయితే వండలేదు, ఎందుకంటే ఉగాది పండుగ అప్పుడు అరిసెలు అవి వండాము. అప్పుడు అసలు ఎవరు తినలేదు పిల్లలు ఎవరు, అందుకని ఈసారి అరిసెలు వండటం మానేసాము. సంక్రాంతికి అసలు ఎప్పుడు అరిసెలే కదా వండేది, ఈసారి అయితే మేము అరిసెలు వండలేదు. ఇంకా ఇక్కడ గవ్వలు అయితే వండుతుంది అమ్మ, పాకం పట్టేసింది. ఈ గవ్వలు సగం తినేశారు పిల్లలందరూ, ఎందుకంటే పాకంలో వేయకుండా ఫ్రై చేసిన గవ్వలే చాలా బాగుంటాయి కదా, అవే తినేశారు. ఇంకా మిగిలిన గవ్వలన్నీ ఇక్కడ మా అమ్మ పాకం పడుతుంది.
పిల్లలకి ఏవి ఇష్టమైతే వాటిని చేస్తేనే తొందరగా అయిపోతాయి కదా. వండుకొని అక్కడ పెట్టుకుంటే ఏం ఉపయోగం అండి. పిల్లలకి ఇష్టమైనవి వండితే తొందరగా తినేస్తారు. మనం చేసినందుకు కూడా ఫలితం ఉన్నట్టు ఉంటుంది. వాళ్ళు తినకుండా అక్కడ పెట్టుకుంటే ఏం లాభం లేదు కదా. ఇంకా అక్కడ పిల్లలు చూడండి ఎలా చేస్తున్నానా అని చుట్టూరు చేరి ఎలా చూస్తున్నారు. ఇంకా మా చెల్లి నేను కలిపి కూర్చొని ఇలా అరటికాయలు అయితే ఇంకా వండటం ఎంతోసేపు పట్టదు, కలిపి చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇంకా సంక్రాంతి పండుగ రోజు ఆ పిండి వంటలన్నీ చేసేసామన్నమాట. ఇంకా కనుమ పండుగ రోజు ఇది ఈ వీడియో దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా కనుమ పండుగ రోజు మేము పెద్దలకైతే ఇలా నమస్కారం చేసుకుంటాము. బట్టలు అవి పెట్టేసి ఇంకా పొంగల్ పెట్టి ఇంకా నాన్ వెజ్ అవన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెడతామన్నమాట. చాలామంది సంక్రాంతి పండుగ రోజు, భోగి పండుగ రోజు అలా పెడతా ఉంటారు. నేనైతే కనుమ పండుగ రోజు పెట్టుకుంటాం. మా సైడు ఎప్పుడు నాన్ వెజ్ వండుతాము, వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి ఇలా పెడతాం అన్నమాట. ఇంకా మా వారు చూసారా ఇక్కడ మందు బాటిల్ కూడా తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా వాళ్ళకి ఇష్టం కదా, ఎప్పుడు అలానే తీసుకొచ్చి పెడతారు. ఇంక ఇది ఆరోగ్యానికి హానికరం అయినా తెలిసి కూడా వాళ్ళకి ఇష్టమైనవి పెట్టాలి కాబట్టి పెద్దలకి వాళ్ళ కోసం పెట్టామన్నమాట. దీన్ని మళ్ళీ బ్యాడ్గా తీసుకోవద్దు. ఇది మళ్ళీ ఇంకా ఇలా పెట్టిన బట్టలు కానీ ఇవి కానీ ఎవరైనా బయట వాళ్ళకి ఇచ్చేస్తే పెద్దలకి మంచిదన్నమాట. వాళ్ళకి తినడానికి కానీ అవన్నీ ఇచ్చేస్తామన్నమాట. ఇంకా ఇలా అయితే పిల్లలు మేము పెద్దవాళ్ళకి ఇలా నమస్కారం చేసుకొని దండం అయితే పెట్టుకున్నాము. ఎప్పుడైనా సరే మనకి ఇష్టమైన వాళ్ళు మన కళ్ళ ముందు ఉంటే వాళ్ళ విలువ తెలియదు అనమాట. వాళ్ళు చనిపోయినాకే వాళ్ళ విలువ తెలిసిద్ది. మా నాన్న మా మామయ్య కూడా అలానేనండి. ఒకళ్ళు మా మామయ్య, ఒకళ్ళు మా నాన్న అనమాట. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ ఏంది మనకు అర్థం కాదు. వాళ్ళు చనిపోయిన తర్వాతే వాళ్ళంటే ఏంటో అని అప్పుడు అర్థమైద్ది, వాళ్ళ విలువ తెలిసి వస్తుంది. ఎప్పుడైనా అంతే, ఎవరికైనా చేయి జారిన తర్వాతే విలువ తెలిసి వచ్చిద్ది అనమాట. మా నాన్న నాకు పెళ్ళైన సంవత్సరానికే చనిపోయారనమాట. ఇంకా మా పాప పుట్టిన తర్వాత మా నాన్న చనిపోయారు. ఇంకా ఆయన లేని లోటు అయితే మాకు ఎప్పుడూ తీరదు. ఇంకా ఈ వీడియో తీస్తున్నా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అసలుకి మా నాన్న చనిపోయి 12-13 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఆ లోటు ఇంకా నేను నిన్న మొన్న జరిగినట్టే ఉందన్నమాట. అంత బాధగా ఉంటుంది ఆయన ఫోటో చూసినప్పుడల్లా. అందుకే మీకు వీడియోలో కూడా ఎప్పుడు చూపిను. అసలుకి నేను పొద్దున్నే లేచి మా నాన్న ఫోటోనే చూస్తాను. ఇంకా దేవుడి కన్నా ముందు ఒక పువ్వు మా మామయ్యకి మా నాన్నకి పెడతాను అనమాట. ఇంకా సంవత్సరానికి ఒకసారి వచ్చే పెద్ద పెద్ద పండుగలు ఉంటాయి కదా, ఉగాది, సంక్రాంతి, ఇంకా వాళ్ళు చనిపోయిన తిథులప్పుడు ఇలా బట్టలు పెట్టి వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి ఇలా సాంబ్రాణి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టుకుంటే చాలా మంచిది. అలాంటప్పుడే ఇలా చేస్తామన్నమాట. ఇంకా సంక్రాంతి పండుగకి చాలామంది పెద్దలకు పెట్టుకుంటారు కదా, అది కనుమ పండుగ రోజు పెడుతున్నాం అనమాట. ఇంకా పిల్లల చేత కూడా ఇలా సాంబ్రాణి అనేది వేయించాము. ఇంకా అందరి పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కదా, ఇలా అయితే సాంబ్రాణి ధూపం అనేది వేసుకొని ఇంకా ఈ కనుమ పండుగ రోజు మా అమ్మ కూడా పిలిచిందనమాట, ఇక్కడికి కూడా రండి అని చెప్పేసి. ఇంకా ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా వాళ్ళకి పెట్టాలని చెప్పేసి పొంగల్ చేశాను, ఇంకా చికెన్ ఫ్రై అయితే చేశాను, ఇంకా రెండే చేశాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఏం చేయలేదు. ఇంకా అమ్మ భోజనానికి పిలిచిందనమాట, అక్కడికి వెళ్దాం అని చెప్పేసి. ఇంకా పండగ రోజు కనుమ పండుగ రోజు ఎలా అయితే వండి వాళ్ళకి బట్టలు అవి పెట్టి నమస్కారం చేసుకున్నాం అనమాట. మా సాయికి చూడండి చంపల వాపులు అయితే వచ్చినాయి, చంపలు చూడండి వాచిపోయినాయి. పండగలప్పుడే ఇలా జరుగుతాయి. జ్వరం కూడా వస్తుంది కదా, చాలా ఇబ్బంది పడిపోయాడు అనమాట. ఇంకా ఇలా అయితే చేశాను. నేను కూడా సాంబ్రాణి ధూపం అనేది వేస్తున్నాను. ఎప్పుడు ఇలా ధూపం వేసినా చాలా బాధ అనిపించిద్ది. ఆ రోజంతా ఇంకా అట్లానే ఏడుస్తూ ఉండాలి. అందుకని నేను ఇలాంటివి చేయను. దేవుడు పూజ అయినా చేస్తాను కానీ ఇలాంటివి చేయను అనమాట. ఇంకా వాళ్ళే గుర్తుకొస్తూ ఉంటారు ఆ రోజంతా. ఇప్పుడు వీడియో మాట్లాడుతున్నా కూడా అలానే అనిపిస్తుంది నాకు. ఇంకా ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఇక్కడ కూడా నాన్నను, ఇంకా మా నాన్న వాళ్ళ నాయనమ్మ అనమాట, వాళ్ళు పెద్దవాళ్ళు. ఇంకా వాళ్ళకి ఇట్లా ధూపం అనేది వేసి అమ్మ ఇలా పూజ చేసుకుంటుంది. అమ్మ కూడా ఈ రోజే పెద్దలకు అనేది పెట్టుకుంటుంది. ఇంకా ముందు అమ్మ చేత వేయించామన్నమాట ధూపం. అలా వేసి వాళ్ళకి ఇష్టమైనవి కూడా వండామన్నమాట. అన్నీ ప్లేట్ నిండా పెట్టేసి ఇంకా కాకి అనేది పెట్టాలి. ఇంకా పెద్దల రూపంలో కాకి రూపంలో వచ్చి తింటారని చెప్పేసి బయట పెట్టి, అందరికీ తెలిసిన విషయమే కదా ఇదంతా. ఇంకా ఇలా ధూపం వేసి బట్టలు అవి పెట్టాను, అమ్మ కూడా పెట్టిందనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా అదేం వీడియో తీయలేదనమాట. ఈ వీడియో చాలా సాడ్గా అనిపించిద్ది, అసలు అందరూ ఎమోషనల్ అయిపోతారు కదా, అందుకే ఈ వీడియో తీసుకోను. ఈ చిన్న క్లిప్ మీకు తెలియాలని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా పిల్లల చేత ధూపం అనేది వేయించాను. ఇంకా కనుమ పండుగ రోజు చాలామంది చుట్టాలు వస్తూనే ఉంటారు, చాలా పండగలాగా జరుపుకుంటూ ఉంటారు. మాకు కూడా చుట్టాలు వచ్చారు చాలామంది. ఇంకా వండటమే సరిపోయింది నాకైతే ఆ రోజు. మా చెల్లి కూడా ఉంది పక్కన. ఇంకా ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. పిల్లలు ఒక పక్క ఇసుకెత్తారు, ఇంట్లోనేమో వండలేము, కూర్చోటానికి వీలుగా లేదనమాట. అమ్మ వాళ్ళ పూరీలు కదా. ఇంకా బయట పొయ్యి అనేది పెట్టుకొని అసలు ఆ రోజు అన్ని పొయ్యి మీదే చేసాము. అసలు వీడియో తీయటానికి మర్చిపోయాను కానీ ఫిష్ కర్రీ చేసాము, ఇంకా చికెన్ చేసాము, అంతా పొయ్యి మీదే అనమాట. మొత్తం నేనే వండాను. ఇంకా అమ్మ పనిలో ఉంది కదా, అన్నీ మేమే చేసాము. అమ్మ అందిస్తూ ఉంటే నేనే వండేసాను. ఇంకా గారెలు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా ఇదిగో ఈరోజు వండిన వంటలన్నీ ఇవన్నమాట. పలావ్ చేసాము, చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ చేశాను, ఇంకా గారెలు ప్రిపేర్ చేసాము, చికెన్ ఫ్రై చేసాము. ఇంకా ఒక 10 మందికి 15 మందికి వచ్చేటట్టు వంట అయితే ప్రిపేర్ చేసాము, చుట్టాలు వస్తారన్నారని. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి ఎప్పుడు వీడియోలు అప్పుడు పెడతానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి కనుమ పండుగ మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you, thank you support.